రాష్ట్రంలో అనేకమైనటువంటి అంశాలు అనేకమైనటువంటి అంశాలు కానీ ఇందులో మరీ ముఖ్యంగా ఈరోజు మీరు చూసుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ లేవనెత్తినటువంటి అంశాల్లో హిజాబ్ వివాదం అనేది చాలా పెద్ద వివాదం. అది కర్ణాటక నుంచి స్టార్ట్ చేయి మొత్తం మొత్తం యావత్తు భారతదేశం మొత్తం పాకింది. మన రాష్ట్రంలో సైతం, మన విజయవాడలో సైతం అనేకమైన చోట్ల ఇటువంటి ఈ అంశాలన్నీ కూడాను జరిగినప్పుడు మీరు ఎక్కడ కూడాను మీరు చూసుకుంటే కనుక మనం ఎక్కడ దాన్ని ఇష్యూ చేయనీయకుండా, ఎందుకంటే రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే మత సామరస్యమో ఇంకా వేరే చోట్ల ఉండవు. కాబట్టి మేమే స్వయానా నేను డీల్ చేశాను ఆ ఇష్యూని, ఎక్కువగా దాన్ని ఎక్కువ ఫోకస్ చేయకుండా దాన్ని సర్ప్రెస్ చేసినటువంటి వాళ్ళలో నేను, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక్కడ నేను ఎందుకు ఈ మాటను లేవనెత్తున్నానంటే కనుక మీరు చూసుకుంటే, మీరు గమనిస్తే కనుక ఏదైతే సౌత్ ఇండియాకి చెందినటువంటి ముఖ్యమంత్రులు, వెదర్ సౌత్ ఇండియాకి చెందినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి కానివ్వండి, సౌత్ ఇండియాకి చెందినటువంటి కేరళ ముఖ్యమంత్రి కానివ్వండి, సౌత్ ఇండియాకి చెందినటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడాను ఏదైతే హిజాబ్ ఉందో ఈ హిజాబ్ అంశం అనేది చాలా పొరపాటు, ప్రతి ఒక్కరు కూడాను దీన్ని ఖండించారు. ఇది భారతీయ జనతా పార్టీ కావాలని చెప్పేసి మత రాజకీయాలు చేస్తుంది, ఇటు ఈ రకంగా ఒకరి యొక్క ఏదైతే ఆహార్యం ఉందో, ఎవరు వారి యొక్క వస్త్రధారణ ఉందో దానిపై ఎవరు కూడాను మాట్లాడటానికి లేదు అని చెప్పేసి వీరందరూ సౌత్ ఇండియాకి చెందినటువంటి ప్రతి ముఖ్యమంత్రి కూడాను ముస్లిం సమాజానికి బాసటగా నుంచింది. ఈరోజు నా మైనార్టీలు నా మైనార్టీలు నా మైనార్టీలు అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేటటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు కనీసం ఎందుకు ఖండించలేదు? ఓహో, మీరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు కదా, రాష్ట్రంలో అధికారంలో ఉన్నది భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు ఎక్కడైనా కానీ ఆ హిజాబ్ వివాదంపై మీరు మాట్లాడితే మళ్ళీ మీ సుప్రీమో దగ్గర నుంచి మీకు ఎక్కడ మొట్టికాయలు పడతాయో, లేకపోతే ఎక్కడ మీకు వేరే అంశాల్లో మళ్ళీ ఏ ఈడీలు, లేకపోతే ఈ సిబిఐలు, లేకపోతే కత్తి, లేకపోతే గొడ్డలి, వీటి అంశాల్లో మీకు ఎక్కడ మీకు ఇది లేకుండా చేసేస్తారు అని చెప్పేసి, మీకు అవకాశం ఇవ్వకుండా చేసేస్తారు అని చెప్పి మీరు ఈరోజు ఈ ఈ హిజాబ్ వివాదంపై మాట్లాడ మాట్లాడకపోతే మాట్లాడకపోయారు. దాంతో పైపెచ్చు మీరు చేసినటువంటి ఇంకో పొరపాటు ఏమిటంటే మీ యొక్క ఏదైతే సభలు సమావేశాలు పరదాలు పెట్టుకొని పరదాలు పెట్టుకొని ఒక ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా చేసి ఉండడు, ఇంత భయస్థుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఆయన పరదాలు కట్టుకొని వెళ్ళినటువంటి సభలు సమావేశాల్లో ఎవరైనా బ్లాక్ చున్నీ ధరించి ఒక మా మహిళామూర్తి ఒక బ్లాక్ చున్నీ ధరించో, లేకపోతే బుర్ఖా బుర్ఖా అనేది బ్లాక్ కలర్లోనే ఉంటుంది, ఆ బ్లాక్ కలర్లో వేసుకొని బుర్ఖా ధరించి లోపలికి వెళ్తే ఎక్కడ వీరు నిరసన తెలియచేయడానికి వస్తారో అని చెప్పేసి వాళ్ళందరినీ కూడాను బయటికి పంపించేసి, లేదంటే వాళ్ళు లోపలికి వెళ్ళారంటే కనుక ఎవరైతే ఈ వాలంటీర్స్ వాళ్ళు ఉన్నా కూడా కానీ ముస్లిం వాలంటీర్స్ వాళ్ళందరినీ కూడాను హిజాబ్ తీయించావు నువ్వు, బుర్ఖా తీయించావు నువ్వు, తీయించి మరి లోపలికి పంపించావు, ఇటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రివి నువ్వు అన్న సంగతి ఈరోజు ప్రతి ఒక్కరు కూడాను గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడాను చూస్తున్నారు. కాబట్టి మీరు ముస్లిం మైనార్టీల యొక్క ఏదైతే ధార్మిక పరమైనటువంటి అంశాలు ఉన్నాయో ఆ ధార్మిక పరమైనటువంటి అంశాల్లో భారతీయ జనతా పార్టీతో నువ్వు తోడుగా నువ్వు ఏ విధంగా వాటిని క్వశ్చన్ మార్క్లో పడేయాలో ఆ విధంగా పడేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ అక్కడే ఇంకోవైపు నారా లోకేష్ గారు, మా యువ నాయకులు, ఆయనతో కలిసి నేను ఒక కార్యక్రమం నిర్వహించినప్పుడు గుఫ్తగు అని చెప్పేసి ఆ కార్యక్రమంలో ఒక సోదరిమణి, ఒక ముస్లిం సోదరిమణి చాలా స్పష్టంగా అడిగేటటువంటి క్వశ్చన్ ఏమిటంటే, అన్నా ఇది ఏదైతే ఈ హిజాబ్ ఉందో ఈ హిజాబ్ నా యొక్క ఎడ్యుకేషన్కి అడ్డమా? ఈ హిజాబ్ ధరించి నేను చదువుకోవడానికి వెళ్ళకూడదా? ఈ హిజాబ్ ధరించి నేను బయటికి రాకూడదా అని చెప్పేసి ఎంతో ఇమోషనల్గా ఆ పాప అడిగినప్పుడు మా నాయకులు మన నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఎక్కడా కూడాను తెలుగుదేశం పార్టీ ప్రతి అన్ని వర్గాల ప్రజలను కూడాను మేము ఆదరిస్తాము, ముస్లింల యొక్క మనోభావాలను పూర్తిగా గౌరవించేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. హిజాబ్ ఖచ్చితంగా మీ యొక్క రైట్ అది, హిజాబ్ ఒక ఆడదాని, ఒక ముస్లిం మహిళ యొక్క రైట్ అది, దాన్ని మీరు ధరించి మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎక్కడ కూడాను దానికి వ్యతిరేకంగా మేము మాట్లాడము. ఇది ఖచ్చితంగా ఇది మీ యొక్క రైట్, ఇది ఈ రైట్లో మేము ఎక్కడ కూడాను మేము దఖలందాజీ చేయము, దాంట్లో మేము ఎక్కడ కూడాను ఇంటర్ఫియర్ కాము అని చెప్పేసి చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఇంకా పైపెచ్చు ఆయన ఎవరైతే ఈ ముస్లిం మహిళలు, ముస్లిం ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడాను ఇంకా ఆయన ప్రోత్సహించారు. దీన్ని అడ్డం పెట్టుకొని మీరు ఎడ్యుకేషన్ని ఆపుకోమాకండి, హిజాబ్ అనేది ఎడ్యుకేషన్కి అడ్డు కాకూడదు, మీరు హిజాబ్ ధరించే మీరు బయటికి రండి, నేను అన్నలాగా మీతో ఉంటాను, అన్నలాగా మీకు నేను వెన్నుదన్నుగా ఉంటాను అని చెప్పేసి చెప్పినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. మరి ఇదే ఇంత గంపెగుత్తగా ఓట్లు వేయించుకొని మా ఓట్లతో తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీకి మీరు తాకట్టు పెట్టి మళ్ళా మాకు వ్యతిరేకంగా మీరు వెన్నుపోటు పొడుస్తుంటే ఎవరు బీజేపీతో ఉన్నట్టు, ఎవరు సంసారం చేసినట్టు, ఎవరు సహజీవనం చేసినట్టు, ఎవరు ఎవరికి ఉంపడిగత్తుగా ఉన్నట్టు, ఇవన్నీ విషయాలు కూడాను రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. Thank you, thank you very.